స్క్రబ్ చేస్తూ ఉంటూ మిడిల్లో వాటర్ యాడ్ చేస్తూ చేయాలి.
యాడ్ చేస్తూ ఉండాలి. ఓకే, జనరల్గా మనం చేస్తూ మాట్లాడుకుందాం.
యా,
సో స్టార్ట్ చేసేద్దాం. జనరల్గా స్క్రబ్ ఏంటంటే పింపుల్స్ ఉన్న ఫేస్ పైన స్క్రబ్ యూస్ చేయొద్దు అంటారు, మరి ఇది ఎవరికైనా యూస్ చేయొచ్చా?
ఎవరికైనా అసలు యా బాగుంటుంది. స్మూత్ మైల్డ్ ఎఫెక్ట్ ఉంటుంది, ఇందులో క్రిస్టల్స్ ఉండవు ఎక్కువ.
ఓకే,
సో లైట్ ఎఫెక్ట్ పౌడర్ చేస్తున్నా కాబట్టి సో ఇందులో మనం పుదీనా, టర్మరిక్ అవన్నీ యాడ్ చేసాం కదా, పింపుల్స్ వాళ్ళకి ఇంకా మంచిది స్కిన్కి.
అన్నీ పౌడర్ చేస్తున్నాం కాబట్టి మనము, సో అందులో క్రిస్టల్స్ ఏమి ఉండకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఇంకా మంచిది.
యా,
ఓకే
2 minutes scrub అయిపోయిందండి. ఇది మనం క్లీన్ చేసేసుకోవాలి.
ఓకే,
స్క్రబ్ క్లీన్ చేసుకున్నామండి. నెక్స్ట్ వచ్చేసి స్టీమ్ ఇవ్వాలి. సో అందరి ఇంట్లో స్టీమ్ అవైలబుల్ ఉండదు కదా, సో మనం వేడి వాటర్ తీసుకొని ఒక టవల్ తీసుకొని వేడి వాటర్ డిప్ చేసేసి జస్ట్ తన ఫేస్ మీద ఒక 2-3 మినిట్స్ అలా పెట్టేసి టవల్ పెట్టేసి జస్ట్ ఇలా ప్రెస్ చేయాలి.
అవును, టవల్ని పెట్టాలి వేడి.
చేసేసి కొందరికి పింపుల్స్ ఉంటాయి, పింపుల్స్ అవి ఏంటంటే బయటకు వచ్చేస్తాయి అనమాట.
అవును.
సో అవి క్లీన్ చేసేసుకొని ఒక 2-3 మినిట్స్ క్లీన్ చేసేసుకోవాలన్నమాట ఫస్ట్.
సో ఇప్పుడు తనకి పింపుల్స్ ఏం లేవు కాబట్టి
పింపుల్స్ ఏం లేవు కాబట్టి సో తినకి ఏం అవసరం లేదు,
స్టీమ్ అవసరం లేదు. ఓకే, చలో ఇప్పుడు తనకి స్టీమ్ అవసరం లేదు కాబట్టి మరి నెక్స్ట్ స్టెప్ వెళ్ళి కదా, massage.
కాబట్టి next massage cream. Right.
Okay,
So massage cream వచ్చేసి మనం మాయిశ్చరైజర్, ఇంట్లో మాయిశ్చరైజర్ అలా ఉంటుంది కదా, దాంట్లో అది తీసుకొని ఆరెంజ్ మనం ఇందాక క్లెన్జింగ్ కూడా యూజ్ చేసాం. సో మసాజ్ కూడా ఆరెంజ్
ఆరెంజ్ జ్యూస్ యాడ్ చేస్తున్నాం. ఓకే,
15 మినిట్స్ మసాజ్ అయిపోయిందండి. సో దీని మీదనే ఇది తీయకుండా దీని మీదనే ప్యాక్ వేసుకోవాలి మనం.
ఏం ప్యాక్ అది?
మనం మిక్స్ చేసుకున్న పౌడర్ ఉంది కదండి, అందులో ఎగ్. ఇదేంటంటే స్కిన్ టైట్నింగ్కే కూడా బాగుంటుంది.
ఓ
సో పింపుల్స్ ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది, ప్లస్ గ్లో కూడా వస్తుంది దీనివల్ల. ఇవి రెండు మిక్స్ చేసుకుని only egg white, not egg white mix చేసుకొని రైట్
ఓకే, అంటే ఎగ్ వైటా లేకపోతే మనం only egg white? Okay, దాన్ని ప్యాక్ లాగా యూజ్ చేస్తాం. ఓకే
మనం పేస్ట్ని ఇలా మిక్స్ చేసుకొని ఫేస్ ప్యాక్ వేసుకోవాలి ఫస్ట్.
ఓకే, సో ఎంతసేపు పెట్టాలి ఇలా మనం?
ఇది 10 to 15 minutes
వదిలేయాలి, అంటే డ్రై అయిపోతుందా?
డ్రై అయిపోయాక నార్మల్ వాటర్తో క్లీన్ చేయాలి, కూల్ వాటర్తో.
క్లీన్ చేయడమే. ఓకే, సో వరలక్ష్మి గారు చాలా బాగుంది ఫేషియల్. జనరల్గా లేడీస్ ఏంటంటే ఇంట్లో పనులు ఉంటాయి, పార్లర్స్కి వెళ్తారు కొంతమంది, కొంతమంది వర్క్ చేస్తుంటారు, సో వాళ్ళకి టైం ఉండదు.
అవునండి.
సో అలాంటి వాళ్ళు ఇంట్లోనే వాళ్ళకున్న కాస్త టైంలో ఇలాంటి ఫేషియల్ చేసుకుంటే బాగుంటుందని చూపించారు.
ఫేషియల్ చేసుకుని
అండ్ చాలా తక్కువ టైం కూడా పడుతుంది ఫేషియల్కి.
టైం కూడా. అవునండి,
అండ్ పెద్దగా మనం బయట నుంచి ఏం కొనుక్కు రావాల్సిన అవసరం లేదు, అన్నీ ఇంట్లో ఉండేవి.
అవసరం కూడా లేదు. అవునండి,
బాగుంది ఇంట్రెస్టింగ్గా ఈ facial. Thanks a lot Varalakshmi గారు.
thank you అండి.
సో ఇదండి ఇవాళ మన సౌందర్య లహరి. అమ్మో ఫేషియల్ చాలా టైం పడుతుంది వద్దు అని అనుకునే వాళ్ళకి ఇంట్లోనే ఇన్స్టెంట్ గ్లోతో చాలా బ్యూటిఫుల్ ఫేషియల్ మనం ఈరోజు చూసాం, ఓట్మీల్ ఫేషియల్. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా. మరి లవ్లీ ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. అంతవరకు take care, keep smiling, bye.